మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ముందుగా ఈ రోజు మాట్లాడుకోవాల్సింది వీకెండ్లో చూస్తే స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ పెట్టాలంటే ఏం చేయాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఆలోచన ఏంటంటే ఇన్వెస్ట్మెంట్ చాలామంది దీన్ని ఎక్కడో దగ్గర ఇన్వెస్ట్మెంట్ పెట్టాలి. అది ఇన్వెస్ట్మెంట్ బీట్ అయ్యేటట్టు ఉండేటట్టు మనం వేసే ఈ క్లాసులలో చూడండి. అందులో ముందుగా మాట్లాడుకుంది స్టాక్ మార్కెట్ అనేది ఎప్పటికి ఉంటుంది, మన దగ్గర మనీ ఉండాలి, దాంతోపాటు ఓపిక ఉండాలి అనేది రెగ్యులర్ చేసుకుంటున్నాం. దీంట్లో ఉండవలసిన విషయాలు ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇన్వెస్ట్మెంట్ పెట్టాలంటే మెయిన్ ఏంటంటే ఓపిక ఉండాలి. ఓపిక అంటే టైమింగ్. అంటే సిఏజిఆర్ ప్రకారం చూసుకుంటే గతంలో దాదాపు twenty percent twenty five percent mutual కంపెనీలు ఇస్తున్నాయి అనేది మనం చూస్తున్నాం. అయితే డైరెక్ట్ ఈ మ్యూచువల్ ఫండ్ కంపెనీలు ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ పెడతాయి అంటే డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ ఈక్విటీ మార్కెట్లో పెడతాయి. మనం తీసుకున్న Reserve Bank of India deposit తీసుకున్న, ఎల్ఐసిలో తీసుకున్న, పోస్ట్ ఆఫీస్లో తీసుకున్న ఈ డబ్బులన్నీ మళ్ళీ మార్కెట్లకు ఇన్వెస్ట్మెంట్ పెడతారు. అవి లార్జ్ క్యాప్ కంపెనీలు, మిడ్ క్యాప్, స్మాల్ క్యాప్ అని ఉంటుంది. ఈ మూడు కంపెనీల మీద ఇన్వెస్ట్మెంట్ పెడుతూ లాంగ్ టర్మ్లో మంచి గ్రోత్ ఉంది అనేది చెప్పడానికి ప్రయత్నం. ఇందులో ఇన్వెస్ట్మెంట్ పెట్టే వాళ్ళకి ఏంటంటే మెయిన్ మాట్లాడుకోవాల్సింది దీన్ని డిమాట్ అకౌంట్ ఖాతాల గురించి మాట్లాడుకున్నాం. డిమాట్ అకౌంట్ అంటే సెక్యూరిటీ డిపాజిట్ అంటే సెంట్రల్ డిపాజిట్, నేషనల్ డిపాజిట్ రెండు ఉంటాయి. అందులో సిడిఎస్ఎల్, ఎన్ఎస్డిఎల్ అని ఉంటుంది. సిడిఎస్ఎల్ అంటున్నాం సెంట్రల్ డిపాజిట్, ఎన్ఎస్డిఎల్ అంటున్నాం నేషనల్ డిపాజిట్. ఇందులో ఇన్వెస్ట్మెంట్ పెట్టే మన అమౌంట్ మొత్తం లాకర్లో మనం ఎలా అయితే బంగారం, గోల్డ్ ఏదో వేరే వితౌట్ ఏదైనా డిపాజిట్ ఉన్నా అంటే లాకర్ ఎలా ఉంటే అలాగనే మన స్టాక్ మార్కెట్లో ఉన్న ఇంతకుముందు పేపర్ రూపంలో ఉండే ఆ దాన్ని సిడిఎస్ఎల్లో సెంట్రల్ డిపాజిట్లో హోల్డ్ అయి ఉంటాయి మన స్టాక్ని. అంటే నువ్వు ఎలా దాదాపు వంద నూట యాభై కంపెనీ బ్రోకరేజ్ కంపెనీలు ఉన్నా ఇవన్నీ సెంట్రల్ డిపాజిట్ దగ్గర, నేషనల్ డిపాజిట్ దగ్గర హోల్డింగ్ ఉంటాయి. అందులో ఉన్న స్టాక్ని నువ్వు ఒక దగ్గర షేర్ను కొని, అంటే ఒక ఇంతకుముందుకేమో బాండ్ రూపంలో వచ్చేది, అంటే పేపర్ రూపంలో ఉండేది, ఇప్పుడు ఆన్లైన్ ఉంది. ఎలక్ట్రానిక్ కౌంటీ అని అంటారు ఈక్విటీ అంటే దాన్ని, అది అందులో హోల్డ్ చేసుకొని ఉంటుంది. మనం ఇప్పుడు ఇక్కడ ఉన్న స్టాకు హోల్డింగ్ చేసి మళ్ళీ గత అంటే ఇప్పుడు బంగారం భూమి కాకుండా భూమి అయితే ఎలాగుంది మనం రిజిస్ట్రేషన్ చేసుకుంటే సెంటర్ మన దాంట్లో ఎట్లయితే ఉంటుందో అంటే పేపర్ రూపంలో అది ఇదే రకంగా స్టాక్ కూడా ఉంటుంది. అంటే దీనిలో భయపడిపోవడానికి మెయిన్ కారణం అంటే ఈ ఒడిదొడుకులు అనేది ఉండడం వల్ల ఇన్వెస్ట్మెంట్ అనేది లాంగ్ టర్మ్లో మంచి గ్రోత్ ఉంది. షార్ట్ టర్మ్లో ఉండటానికి ఏదైనా సరే ఒక చెట్టు పెట్టి ఏమంటే ప్రతిఫలం ఆశించకుండా ఒక మూడేళ్ళు నాలుగేళ్ళు అంటే ఒక మామిడి చెట్టు పెట్టి దాన్ని తినాలంటే అంటే పండు తినాలంటే నాలుగైదు ఏళ్ళు ఆగాలి. అలాగే మనం స్టాక్ మార్కెట్ ఇన్వెస్ట్మెంట్ పెట్టి ఉండాలంటే దీంట్లో మినిమము ఒక ఐదేళ్ళు, మ్యాక్సిమం వచ్చేసి పదేళ్ళు పదిహేను ఏళ్ళు ఉంటాయి. గతంలో తీసుకుంటే ఈ గత అంటే మనం పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో చూసుకుంటే స్టాక్ మార్కెట్లో ఉన్నది సెన్సెక్స్ అంటే B S E Bombay stock exchange open అయ్యి దాదాపు వంద నూట ఇరవై ఏళ్ళ చరిత్ర ఉంది.
అందులో బొంబాయి స్టాక్ ఎక్స్చేంజ్ ఓపెన్ అయిన టైంలో చూసుకుంటే సెన్సెక్స్ అనేది పెట్టారు. వినాలి ఫ్రెండ్స్, మనం చెప్పే దాంట్లో సెన్సెక్స్ పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో వంద ఉండే, ఈ రోజు ఎనభై ఆరు వేలు టచ్ అయిందంటే పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది నుంచి ఇప్పటి వరకు ఎవరైనా ఇండెక్స్లో ఇండెక్స్ ఫండ్లో ఉంటే అంటే దాంట్లో మనకి దాదాపు ఎంత పర్సెంటేజ్ రిటర్న్ వచ్చిందంటే ఒక్క వెయ్యి అంటే వంద రూపాయలు ఎనభై ఆరు వేలు అయిందంటే దాంట్లో ఇన్వెస్ట్మెంట్ పెట్టిన కంపెనీలు బీఎస్సీలో ముప్పై కంపెనీలు ఉంటే ఆ ముప్పై కంపెనీలలో పెరగడం తగ్గడం జరుగుతుంటాయి. ఓవరాల్గా చూస్తుంటే ఇప్పటికి దాదాపు రోజులు కూడా ఉన్నాయి. అయినా మన స్టాక్ మార్కెట్ మెయిన్ కారణం ఏంటంటే ఒకసారి ఆలోచన చేయాలి. ఇన్వెస్ట్మెంట్ అనేది ఏ రకంగా చూసినా ఇన్ఫ్లేషన్ బీట్ చేయాలంటే మనకి ఇది ఒక్క మార్గం తప్ప వేరే ఇన్ఫ్లేషన్ అంటే ఏంటిది అనేది కూడా చాలా మందికి తెలియదు. అంటే గతంలో ఉన్న సరుకులు అంటే మనం తినే నిత్యావసర వస్తువులు ఏదైనా సరే దాని రేట్లు రేట్ పెరిగిపోతుంటాయి. గతంలో పాల విషయాన్ని తీసుకున్నా మనం తీసే కూరగాయల విషయాన్ని చూసుకుంటే గతానికి ఇప్పటికి ఇంతగానో పెరిగిపోవడానికి కారణం ఏంటంటే దాన్ని ఇన్ఫ్లేషన్ అంటారు. అంటే గత మూడేళ్ళకు ఒకసారి ఇన్ఫ్లేషన్ పెరుగుతూనే ఉంటుంది. ఇప్పుడు సిక్స్ సెవెన్ పాయింట్ ఫైవ్ ఉంది. మన వడ్డీ రేట్లు గతంలో ఐదేళ్ళకే బ్యాంక్ డిపాజిట్లు చేస్తే లక్షకి రెండు లక్షలు ఇస్తానికి ఐదేళ్ళు పట్టేది. ఈ రోజు పదేళ్ళు పడుతుంది. అంటే ఇన్ఫ్లేషన్ వల్ల దాన్ని డబల్ చేయలేకపోతుంది. అంటే ఆర్బీఐలో ఇంతమంది మేధావులు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కింద బ్యాంకులు లైసెన్స్ తీసుకుని దాన్ని నడిపిస్తే ఆ బ్యాంకులలో ఉన్న ఇన్వెస్ట్మెంట్ పెట్టిన వారి ఇన్వెస్ట్మెంట్కి వాళ్ళకి ఇంత అంటే డబల్ చేయడానికి పోవడానికి ఏంటంటే వందల మంది చార్టర్ అకౌంట్స్ ఉన్నాయి. అయినా దాన్ని చేయలేకపోవడానికి గతానికి ఇప్పటికీ మనం ముందు పోతున్నాం వెనక పోతున్నాం అని ఆలోచన చేస్తే అప్పటికి ఇప్పటికి ఉన్న ఖర్చులు అనేది పెరిగిపోయింది అనేది మనం అర్థం చేసుకోవాల్సి. అంటే ఇన్ఫ్లేషన్ అనేది పెరగడం వల్ల పోతుంది అన్నట్టు. అంటే ఇన్వెస్ట్మెంట్ రూపంలో కూడా ఉంది కదా దీంట్లో అది తీసుకోలేకపోతున్నారు. డబల్ డబల్ కాలేకపోవడానికి మెయిన్ కారణం రీజన్ అది. పోతే ఈ ఇన్ఫ్లేషన్ బీట్ చేయాలంటే గతంలో ఐదేళ్ళు డబుల్ అయ్యేది, సరే పర్లేదు బాగానే ఉండే. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి పదిహేను పదకొండు ఏళ్ళు పడుతుంది. మరి ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ రూపంలో పెట్టడానికి లక్ష రూపాయలకు రెండు లక్షలు అవుతుందుకు పదకొండు ఏళ్ళు పడుతాయి. అంటే రోజుకి అంటే ఇయర్లీ చూసుకుంటే ఒక అంటే ఇప్పుడున్న ఇన్ఫ్లేషన్ ఎట్లా పెరిగిందంటే ఇన్ఫ్లేషన్లో కూడా చూస్తే గతంలో పిల్లల ఫీజులు అని తీసుకొస్తే ఒక వెయ్యి నుంచి పదిహేను వందలు అయ్యేది. ఇప్పుడు పది పదిహేను వేలు అవుతుంది మినిమం. అయితే యావరేజ్ చూసుకుంటే అప్పట్లో ఎల్కేజీ యూకేజీ పిల్లలకు మామూలుగా ఇంటర్మీడియట్ వరకు చూసుకున్న రూపాయలు ఖర్చు అయ్యేది. కానీ ఇప్పుడు ఇంటర్మీడియట్ కాదు, ఎల్కేజీ పిల్లగానికి లక్ష రూపాయలు ఖర్చు అవుతుంది. అంటే ఎందుకు ఇంత ఇన్ఫ్లేషన్ పెరిగిందంటే పాపులేషన్ పెరిగిపోయింది, దాంతోపాటు ఈ కార్పొరేట్ కంపెనీలు రావడం, దాని ఇన్వెస్ట్మెంట్ అనేది గ్రో చేసుకోవడం తప్ప వేరే మార్గం లేదు. అందుకే ఈ స్టాక్ మార్కెట్ గురించి ఇంతగానో మాట్లాడడానికి మెయిన్ కారణం అంటే అది చెప్పడానికి ఉంది. దీంట్లో ఇన్వెస్ట్మెంట్ పెట్టాలంటే మనం ముందు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే కంపెనీ ఫండమెంటల్. వినాలి ఫ్రెండ్స్, మనం చెప్పే విషయాల్లో కంపెనీ ఫండమెంటల్గా ఉండే కంపెనీ అంటే కంపెనీలో కంపెనీ వాటా ఎంత ఉంది అసలు టోటల్గా ఉన్న దాంట్లో షేర్ మార్కెట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. అందులో ఇన్వెస్ట్మెంట్ పెట్టేటోళ్ళకి వాటి ప్రమోటర్ సెవెంటీ ఫైవ్, ఎయిటీ ఫైవ్ లేకపోతే సెవెంటీయా, దాంట్లో మెయిన్ బేసికల్గా చూసుకొని ఒక కంపెనీ ప్రొడక్ట్ కొనాలనుకుంటే, మనం ఏ కంపెనీ కొనాలనుకున్నా ఫస్ట్ దాన్ని చూసుకోవాల్సింది ఏంటంటే దాని ప్రమోటర్ గ్రూప్ ఎవరు, దాంట్లో అంటే ఎంతెంత ఇన్వెస్ట్మెంట్ ఉంది, టోటల్ మార్కెట్ క్యాపిటల్ ఎంత, దాని అంటే సేల్స్ పరంగా ఎలా ఉంది, ఇవన్నీ విషయాలు తెలుసుకోవాలంటే మన STAR నిమ్మల యూట్యూబ్ ఛానల్ని కాంటాక్ట్ కాండి. మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై హింద్.